Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుందండి. ఈ వంకాయ వేపుడు అన్నంలోకి కలుపుకొని తిన్నా లేదా చపాతీ, పుల్కా, రోటీస్లోకి దేంట్లోకి తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ వంకాయ ఫ్రైకి ఆయిల్ తక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని, 2 పచ్చిమిర్చీలను, అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసి ఇలా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి, లైట్గా ఇలా వేగితే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే ముందుగా కట్ చేసి ఘాట్లులాగా పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 500 గ్రాముల వంకాయలు తీసుకున్నానండి, నల్లటివి. ఏవైనా పర్వాలేదు, తెల్లవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వంకాయల పైనుంచి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. పసుపు అర టీ స్పూన్, ఉప్పు వచ్చేసి 1 టీ స్పూన్ దాకా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి కుక్ చేయండి. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి. చూసారా, కలర్ చేంజ్ అయ్యాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే వంకాయలు ఉల్లిపాయలు అడుగంటకుండా చక్కగా వేగుతూ ఉంటాయి. ఈ వంకాయలు అనేవి చాలా త్వరగానే ఉడికిపోతాయండి. సో ఇవి ఉడికేలోపే మనము సపరేట్గా కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక మిక్సీ జార్లో కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక 3 టేబుల్ స్పూన్లు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం వంకాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ కాస్త తక్కువ వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతుంది. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చివరగా 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసి మరొక్కసారి గ్రైండ్ చేసుకున్నారంటే బరకగా మనకి ఇక్కడ కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు వంకాయలు బాగా ఉడికాయండి. చూసారా, మనం ముందుగా గుత్తులుగా కట్ చేసిన వంకాయలు ఇలాగ చీలిపోయాయి, అంటే బాగా ఉడికినట్లే. ఇక ఈ స్టేజ్లోనే కొబ్బరి కారంని తగినంత వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మాత్రమే మిగిలిందండి, మిగతా 3 టేబుల్ స్పూన్ల వరకు వేసేసాను ఈ ఫ్రైలో. వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇలాగే లో ఫ్లేమ్లో ఇంకొక 2-3 నిమిషాల పాటు కుక్ చేసామంటే అడుగంటకుండా చక్కగా మనకి వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీస్లో కూడా అద్దరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవన్నమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, అందరికీ నచ్చుతుందండి. మనం పప్పు, సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు కూడా ఇలాగా సైడ్ డిష్గా ఈ వంకాయ ఫ్రైని ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.